స్వాగతం జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన రంభచోడవరం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు నిలిపివేసిన వైద్యులు కోల్కతాలో మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టిన వైద్యులు మెడికల్ సిబ్బంది రంబచోడవరం ఆసుపత్రి నుండి ర్యాలీగా వెళ్లి స్థానిక అంబేద్కర్ సెంటర్ వరకు వెళ్లి నిరసన తెలిపిన వైద్య సిబ్బంది नोपटी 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 ये प्रति नोपटी आगे निकल जाएगा ना हिंदी से ना वीडियो को देखता हूं वीडियो को देखता हूं ఆమెనే దారుణంగా రేప్ చేసి హత్య చేశారు డ్యూటీలో ఉండంగా విశ్రాంతి సమయంలో ఇలాంటి చర్యలు దేశం మొత్తం పునరావృతం అవుతూనే ఉన్నాయి ఎంత చేసినా గానీ ఎందుకంటే డాక్టర్లు ఎప్పుడు రక్షకులే కానీ భక్షకులు కాదు డాక్టర్లు ఎప్పుడు కూడా ఎవరి మీద నిరపేపడుతున్నవి పెట్టుకోరు ఎవరినైనా రక్షించాలన్న ఉద్దేశం స్టాఫ్ కానీ అందరికీ కూడా సిబ్బంది కాని నర్సులు కానీ వీళ్ళందరూ కూడా అందరూ ఎంతో కష్టించి పనిచేస్తూనే ఉంటారు ఈ యొక్క ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఇలాంటి పరిస్థితులు జరగకుండా ప్రభుత్వమే దీనికి రక్షణ కల్పించాలి అలాంటి వారిని త్వరితంగా నేరస్తులుగా వారిని సిబిఐ దర్యాప్తు చేస్తూనే ఉంది వాళ్ళని ఇంకా త్వరితంగా చేసి అలాంటి వాళ్ళని శిక్షించి ప్రతి ఒక్క హాస్పిటల్లో అవుట్ పోస్ట్ అనేది పెట్టాలి ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా అవుట్ పోస్ట్ ఉంటే ఏంటంటే ఏ కేసైనా డీల్ చేయొచ్చు ప్రజలు కూడా రక్షణగా చేస్తే దానికి ప్రజలు కూడా మంచిగా స్పందించి వాళ్ళకు కూడా మేము చాలా వీలైనంత వరకు మంచిగా న్యాయం చేస్తామని ఇలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా మేమంతా దాన్ని డిమాండ్ చేస్తున్నాము దానికోసమే మేము ఇదంతా చేస్తున్నాము